Hi, this is Santosh. Welcome to Global Roundup. Mizoram రాజధాని ఐజోల్లోని లెంగ్పుయ్ ఎయిర్పోర్ట్లో ప్రమాదం చోటు చేసుకుంది. మయన్మార్ నుంచి వచ్చిన సైనిక విమానం ల్యాండింగ్ సమయంలో అదుపు తప్పింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మయన్మార్ సిబ్బంది గాయపడ్డారు. బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. కొన్నాళ్ల క్రితం సరిహద్దులు దాటి భారత్లోకి చొరబడిన తమ దేశ సైనికులను వెనక్కి తీసుకెళ్లేందుకు ఈ విమానం వచ్చింది. ప్రమాదం జరిగినప్పుడు దీనిలో పదమూడు మంది సిబ్బంది ఉన్నారు. ప్రమాద తీవ్రత కారణంగా విమానం రెండుగా విరిగిపోయింది. హమాస్తో పోర్లో తాజాగా ఇజ్రాయెల్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. హమాస్ మిలిటెంట్లు ఆర్పీజీ లాంచర్ను ప్రయోగించడంతో ఇరవై ఒక్క మంది సైనికులు మృతి చెందారు. సెంట్రల్ గాజాలో రెండు భవనాలను కూల్చేందుకు సైనికులు పేలుడు పదార్థాలను అమరుస్తుండగా సమీపంలోని ట్యాంక్ పైకి హమాస్ గ్రనేడ్ను ప్రయోగించింది. దాంతో భవనాలు సైనికులపైకి కుప్పకూలాయి. ప్రస్తుత దుర్ఘటనతో యుద్ధం నిలిపివేయాలంటూ బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వంపై బాధితుల కుటుంబాల నుంచి మరింత ఒత్తిడి పెరుగుతోంది. కాగా హమాస్ చెరలో ఉన్న బందీల బంధువులు ఇజ్రాయెల్ పార్లమెంట్ను ముట్టడించారు. ఆర్థిక కమిటీ సమావేశం జరుగుతుండగా ఒక్కసారిగా లోపలికి దూసుకొచ్చారు. తదుపరి అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం ప్రయత్నిస్తున్న డొనాల్డ్ ట్రంప్కు సొంత పార్టీలో ప్రత్యర్థుల సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. రేస్ నుంచి తప్పుకుంటున్నట్లు ఫ్లోరిడా గవర్నర్ రాన్ డిశాంటిస్ ప్రకటించారు. రిపబ్లికన్ ఓటర్లలో అత్యధికులు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు మద్దతు ఇస్తున్నందుకు తాను ఆయనకు అనుకూలంగా పోటీ నుంచి విరమించుకుంటున్నానని తెలిపారు. దీంతో ఇప్పుడు పార్టీ నామినేషన్ కోసం ట్రంప్తో భారత సంతతికి చెందిన నిక్కీ హేలీ ఒక్కరే పోటీ పడుతున్నారు. భారత సంతతి అమెరికన్ వివేక్ రామస్వామి ఇప్పటికే అధ్యక్ష నామినేషన్ బరి నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. అమెరికాలో మరోసారి తుపాకీ మోతతో దద్దరిల్లింది. చికాగోలోని జోలియట్ పట్టణంలో ఓ దుండగుడు జరిపిన కాల్పుల్లో ఎనిమిది మంది మరణించారు. ఆది సోమవారాల్లో రెండు వేర్వేరు ఇళ్లలో సాయుధుడు కాల్పులకు తెగబడ్డాడని అధికారులు తెలిపారు. నిందితుడిని రోమియో నాన్స్గా గుర్తించామన్నారు. మరణించిన వారితో అతడికి ముందే పరిచయం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతుల్లో ఒకరిని ఆదివారం చంపినట్లు, మిగిలిన ఏడుగురిని సోమవారం హత్య చేసినట్లు నిర్ధారించారు. నిందితుడు ఎరుపు రంగు టొయోటా కారులో తప్పించుకుని తిరుగుతున్నట్లు పోలీసులు తెలిపారు. అతడి గురించి ఎవరి దగ్గరైనా సమాచారం ఉంటే వెంటనే తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. సోమవారం అర్ధరాత్రి వేళ చైనాలో భారీ భూకంపం వచ్చింది. దక్షిణ జిన్ యాంగ్ ప్రాంతంలో ఏడు పాయింట్ రెండు తీవ్రతతో భూమి కంపించింది. భూమి లోపల ఎనభై కిలోమీటర్ల లోతులో కదలికలు సంభవించాయని నేషనల్ సెంటర్ ఆఫ్ సిస్మోలజీ తెలిపింది. ఈ భూకంప తీవ్రత మన దేశ రాజధాని ఢిల్లీని కూడా తాకింది. ఢిల్లీ, దాని పరిసర ప్రాంతాల్లో బలమైన భూ ప్రకంపనలు సంభవించాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. కాగా చైనాలో భూకంపం కారణంగా కిర్గిజిస్తాన్, జిన్జియాంగ్ సరిహద్దుల్లో పలువురు గాయపడ్డారు. ఇళ్లు కూడా కూలిపోయాయి. భూకంపం కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భూ ప్రకంపనలు సంభవించిన ప్రాంతంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.